కూటమి ప్రభుత్వం సాక్షి మీడియాపై బనాయిస్తున్న అక్రమ కేసులను ఖండిస్తూ ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో వామపక్ష పార్టీలకు చెందిన నాయకులు ఆందోళన చేపట్టారు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమంలో పలు పార్టీలకు చెందిన నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాలను నిర్భయంగా వెలుగులోకి తీసుకొస్తున్న సాక్షి మీడియాపై కూటమి ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం పెట్టిన కేసులను ఉపసంహరించుకోకపోతే ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు ప్రభో కల్పన కోరుతా ఈ కార్యక్రమాలకు విశేషం జర్నలిస్టు సంఘాలన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాయి ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా జర్నలిస్టు సంఘాలను అంతగా కూచాలని No.